Hello friends, today recipe వచ్చి చాలా సూపర్ అని ముందుగా ఎందుకు చెప్తున్నాను అంటే ఆ పేరు చెప్తానే మనకు నోట్లో నీళ్ళు ఊరుతుంది, అలా ఉంటుంది ఈ రెసిపీ చింతచారు టుడే రెసిపీ. దానికి ముఖ్యంగా కావాల్సింది చింతపండు ఒక థర్టీ గ్రామ్స్ తీసుకున్నాను. పల్లీలు, వేయించిన పల్లీలు, ఇది గార్లిక్ అదే తెల్లగడ్డ, వెల్లుల్లిపాయలు ఒక పది తీసుకున్నా, ఎండుమిరపకాయలు ఒక పదహైదు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. కారం ఇష్టపడే వాళ్ళైతే ఇంకా ఒక రెండు మూడు యాడ్ చేసుకోవచ్చు. నేను ఈ చింతపండుకు ఈ పదహైదు ఎండుమిరపకాయలు సరిపోతుంది. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్ బాగా తీసుకోవాలి, నేను రెండు తీసుకుంటున్నాను. పచ్చి కరివేపాకు, కొత్తిమీర కంపల్సరిగా ఈ చింతచారు కొత్తిమీర కొత్తిమీర ఖచ్చితంగా తీసుకోవాలి, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు మనము చింతపండుని ఒక బౌల్లోకి అంటే ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి చింతపండుని అంతా నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. నీళ్ళు చూడండి, రెండు గ్లాసులు నీళ్ళు పోస్తాను. రెండు గ్లాసులు నీళ్ళు పోసి ఇలా నానబెట్టుకోవాలి. దానికి కర్రీకి సరిపోయేటంత ఉప్పు ఇప్పుడే వేసేస్తున్నాను. ఇంత ఉప్పు వేసుకోవాలి, రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకొని ఇది బాగా అంతా నానిన తర్వాత అంతా చింతపండు అంతా గుజ్జునంతా ఇలా అంతా పిసికేసుకోవాలి. చింతచారుకి ఇప్పుడు ఒక జార్ తీసుకొని వేయించినటువంటి పల్లీలన్నీ ఇలా మిక్సీ జార్లోకి ఇలా వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఇందులోకే వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొద్దిగానే వాటర్ చూడండి, అంత వాటర్ వేసుకొని మిక్సీకి బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇది శనగ్గింజలు, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకున్నాను. ఇది ఇలా పక్కన పెట్టుకుందాం. అప్పుడే ఒక పది నిమిషాలు చింతపండు నానబెట్టుకున్నాను కదా, చింతపండు అంతా చూడండి ఇలా అంతా బాగా పిసుక్కొని ఉండేదంతా తీసేసుకుంటే చింతపండు నీళ్ళు రెడీ ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్నటువంటి దీన్ని ఇందులో కలుపుకోవాలి, చింతపండు నీళ్ళలోకి కలుపుకోవాలి. దీన్నంతా మిక్సీలోనంతా ఇలా తీసుకునేసి ఇలా కలుపుకోవాలి. ఇంకా జార్లో కొద్దిగా ఉంది కాబట్టి కొద్దిగా నీళ్ళు వేసుకొని ఆ కడిగిండే నీళ్ళు కూడా దీంట్లోకి వేసుకోవాలా. చూడండి, ఈ విధంగా ఉండాలా, మరి నీళ్ళగాను ఉండకూడదు, అదే అంటే పల్చగాను ఉండకూడదు, చిక్కగాను ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఆన్ చేసి పాన్ పెట్టుకొని పాన్ హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు కొద్దిగా, ఆవాలు చిటపటలాడాలి, అంతవరకు వెయిట్ చేద్దాం. ఆవాలు ఇలా చిటపటలాడేటప్పుడు జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు ఫ్రై కావాలి. ఇప్పుడు ఆనియన్స్ ఆనియన్స్ మాత్రము చింతచారుకి ఖచ్చితంగా ఎక్కువగానే వేసుకోవాలి. నేను రెండు వేసుకున్నా. ఇలా పెద్ద స్లైస్గా కట్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని పెద్ద సైజుగా కట్ చేసుకుంటేనే చింతచారుకి చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. తొందరగా ఫ్రై కావాలంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ వేసి ఇలా ఫ్రై చేద్దాం. ఆనియన్స్ ఇలా కొద్దిగా కలర్ మారిన తర్వాత పచ్చి కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. పచ్చి కరివేపాకు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకుని ఎప్పుడు మామూలుగా అందరూ కర్రీలో కానీ తాలింపులో కానీ పక్కన తీసి పారేస్తారు. అలా ఎప్పుడు పారేయకూడదు. కరివేపాకు తింటే మనకు హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. చిన్న వయసులోనే వైట్ హెయిర్ రాకుండా బ్లాక్గా ఉంటుంది హెయిర్. అందుకని కరివేపాకును పారేయకుండా అందరూ తినాలి ఖచ్చితంగా. ఆనియన్స్ చూడండి ఇలా ఫ్రై అయినాయి కదా, ఇంకా కొద్దిసేపు ఫ్రై కావాలి. ఈ చింతచారుకు ఆనియన్స్ బాగా ఫ్రై అయితే బాగుంటుంది టేస్ట్. ఇలా ఫ్రై చేసుకుందాం. అన్నీ చూడండి ఇలా ఫ్రై అయింది. ఇప్పుడు ముందుగా మనము ఇలా చింతపండు ఇదంతా కలుపుకున్నాం కదా, ఇది ఇది వేసేసుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు దీన్ని మరిగించుకోవాలి, అంటే ఉడుకుతుంది. ఇప్పుడు మనము సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, ఈ చింతచారుకి పచ్చి కరివేపాకు కొత్తిమీర ఉంటేనే ఆ టేస్ట్ చాలా వేరే లెవెల్లో ఉంటుంది. కొత్తిమీర ఖచ్చితంగా వేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చింతచారు ఇలా పొంగు రావాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా పొంగు వస్తుంది. ఇప్పుడు ఇలా పొంగు వచ్చిందంటే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇలా పొంగు ఖచ్చితంగా రావాలి, అప్పుడు మనకు చింతచారు బాగా ఉడికింది అని. చింతచారు రెడీ ఫ్రెండ్స్. ఈ చింతచారు వేడివేడి అన్నంలోకి ఇలా చింతచారు వేసుకొని ఇలా కలుపుకొని మనము ఇలా తాలింపు ఏదన్నా కూడా కానీ మీకు నచ్చింది ఇది కూడా చేసుకోవచ్చు. మొటిక్కాయ తాలింపు అద్దుకొని తింటుంటే నా సామిరంగా అదుర్స్ టేస్ట్. చింతచారు రెసిపీ మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మరెన్నో కొత్త రకమైన వంటల కోసము మన టేస్టీ ఫుడ్ రెసిపీస్ ఛానల్ని ఎప్పుడు చూస్తూనే ఉండండి.